నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి అమ్మగారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం, మరిన్ని మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, ఈ మధ్య కాలంలో ఎక్కువగా వస్తున్న ఒక సందేహం ఏంటి అంటే, కొంతమంది భర్త చనిపోయిన తర్వాత ఈ మధ్య కాలంలో బొట్టు తీయట్లేదు, గాజులు వేసుకుంటున్నారు, మెట్టెలు ఉంచుకుంటున్నారు, అలా వాళ్ళకి నచ్చినట్టుగా ఉంటున్నారమ్మా.
నమస్తే అమ్మా.
అయితే దాని నుంచి ఒక ప్రశ్న తలెత్తుతోందమ్మా. ఏంటి అంటే, అసలు భర్త చనిపోతే బొట్టు ఎవరు తీసేయమన్నారు, మెట్టెలు పుస్తెలంటే భర్త కట్టాడు కాబట్టి అవి తీసేయొచ్చు, ఇవి గాజులు ఇవన్నీ మనకు పుట్టుకతో వచ్చినాయి కాబట్టి ఇవి ఎందుకు తీసేయాలి, అసలు తీసేయాలని ఏ శాస్త్రంలో రాసుంది, ఇలాంటి ఆలోచనలు చాలా మందిలో వస్తున్నాయమ్మా. నిజంగా ఇలా తీసేయాలని చెప్పి మన ధర్మంలో ఉందా అమ్మా? మన ఎక్కడైనా శాస్త్రంలో రాసి పెట్టుందా?
అమ్మా, నేను చదివిన వరకు నాకు కనపడలేదమ్మా. నేను చదవంది ఎక్కడన్నా ఉందేమో నాకు తెలియదు. అంటే నేను సర్వజ్ఞురాలు, నేను అన్నీ చదివాను అని చెప్పలేను కదా. నాకు తెలిసినంత వరకు అటువంటిది ఎక్కడా లేదు.
ఓకే.
బొట్టు అన్నది ఎవరు పెట్టారు మొట్టమొదటిసారి?
తల్లిదండ్రులు పెడతారు.
అమ్మ పెట్టింది, అంతే కదా. అమ్మ ఎప్పుడో చిన్నప్పుడు నాకు 21 రోజులు అయిన తర్వాత మొలతాడు కట్టి బొట్టు పెట్టారు కదా.
అవును.
ఆ బొట్టు ఇంకెవరి కోసమో నేను ఎందుకు తీసేయాలి?
కరెక్ట్ అమ్మా, తీయక్కర్లేదు.
తీయక్కర్లే. అట్లాగే అప్పుడు గాజులు వేశారు, ఎందుకు తీసేయాలి?
అవసరం లేదు.
అప్పటి నుంచి కాస్త అన్నప్రాసన అయిన దగ్గర నుంచి చక్కగా పువ్వులు కూడా పెట్టుకొని ఇచ్చారు.
అవును.
అప్పటి నుంచి నాకు 6వ నెల వచ్చినప్పటి నుంచి పెట్టుకుంటున్నటువంటి పూలు ఇప్పుడు ఎవరో మధ్యలో వచ్చినటువంటి వ్యక్తి కోసం నేను మానేయాలా? అవసరం. ఇది శాస్త్రంలో ఎక్కడా వీటిని తీయమని చెప్పాల నాకు తెలిసినంత వరకు.
ఓకే.
తెలియంది ఏదన్నా ఉంటే నాకు, నేనేం సర్వజ్ఞురాలిని కాదు గనక ఎక్కడన్నా ఉందేమో, ఎవరన్నా రాసింది నాకు తెలియదు. అందువల్ల ఇవి తీయవలసినటువంటి పని లేదు. కాకపోతే శాస్త్రం వేరు, ఆచారం వేరు. ఆచారం అంటే ఆచరించటం ద్వారా స్థిరపడింది. చాలా కాలంగా కొన్ని శతాబ్దాలుగా మనం వీటిని తీసేయడం అన్నది ఆచరించాం.
అవునమ్మా.
ఈ ఆచరించటానికి కూడా కారణం ఏమిటంటే, అనేక కారణాలుగా యుద్ధాల్లోనూ వాటిల్లోనూ యువకులైనటువంటి వాళ్ళు చనిపోతూ ఉంటే వారి భార్యలు ఇంటి దగ్గర ఉండిపోయి వాళ్ళు మరేమో యవ్వనంలోనే ఉంటారు.
యువకులు భార్యలు.
అవును.
మరి వాళ్ళకి యవ్వనంలో ఉండడం వల్ల వాళ్ళ అందచందాలు చూసి ఎవరైనా వాళ్ళ మీద కన్నేయచ్చు.
హ్మ్.
వీళ్ళు కూడా నువ్వు అందంగా ఉన్నావనంటే లొంగిపోవచ్చు. ఇలాంటి సామాజికంగా ఉండే అక్రమ సంబంధాలను నివారించటానికి ఈవిడికి భర్త లేదు అని తెలియజెప్పేటట్టుగా, అందం కనపడకుండా ఉండడానికి, అందంగా ఉన్న వాళ్ళని చూస్తే కూడా అందహీనులు అనిపించేటట్టుగా వాళ్ళకున్న అందం కనపడకుండా ఉండడానికి వాళ్ళకి ఇవన్నీ తీసి భర్త లేడు అని గుర్తు ఉండేటట్టుగా చేయడం జరిగింది తక్క సమాజంలో వచ్చినటువంటి ఒక ఆచారం అలవాటుగా వచ్చిందే తప్ప ఇది శాస్త్రంలో మాత్రం ఎక్కడా మనకి లేదు.
హ్మ్. హ్మ్. ఆచారం. ఓకే. హ్మ్. హ్మ్.
అయితే పువ్వులు మొదలైనటువంటివన్నీ భోగ వస్తువులు గనక ఏదైనా భర్తతో కలిసి ఆనందంగా ఉండడం కోసం ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
భర్త లేనప్పుడు తనకు ఆనందం ఏముంది ఒక్కతీను అంటే మన సమాజంలో ఒక స్త్రీకి ఒక పురుషుడు, ఒక పురుషుడికి ఒక స్త్రీ,
ఆ!
అది సంప్రదాయం.
అవునమ్మా.
మనం ఒకటే చెప్పుకుంటున్నాం, పాతివ్రత్యం గురించి చెప్పుకుంటున్నాం కానీ ఏకపత్ని వ్రతం గురించి చెప్పట్లా.
హ్మ్. హ్మ్.
అంటే ఒక్కతే భార్య ఉండాలి.
ఆ!
శివుడికి సతీదేవి దక్షయజ్ఞంలో శరీరం వదిలేస్తే తపస్సు చేసుకోవడానికి వెళ్ళాడు కానీ రెండో భార్యను పెళ్లి చేసుకోవాలనుకోలేదండి.
హ్మ్.
ఆయన మనకు ఆదర్శం.
ఆ!
భార్య లేదు గనక నేను కన్యాదానం చేయడానికో యజ్ఞం చేయడానికో నా పక్కన ఇంకొక ఆవిడ లేదు గనక దానికోసం పెళ్లి చేసుకుంటున్నామని కుంటి సాకులు చెప్పి పెళ్లి చేసుకున్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు కదా.
హ్మ్. హ్మ్. అవునమ్మా.
అట్లాంటి పని చేయలేదు, తపస్సు చేసుకోవడానికి వెళ్ళాడు.
హ్మ్. ఆ!
అందుకు ఆయన మనకు ఆదర్శమైనటువంటి భర్తగా చెప్పుకుంటాం.
ఓకే.
సరే, ఆ విధంగా ఒకే భార్య ఒక పురుషుడికి, ఒక స్త్రీకి ఒకే భర్త అన్నటువంటి దృష్టితో ఉన్నప్పుడు నా జీవిత భాగస్వామిగా అన్ని రకాలు మేము కలిసి ఆనందంగా గడుపుదాం అనుకున్నప్పుడు ఒకళ్ళు లేనప్పుడు రెండో వాళ్ళం మేము ఎందుకు ఆనందంగా ఉండాలి అని ఒక రకమైన విరక్తితో వదిలేయడమే తప్ప ఇవి మానేయాలి అని మాత్రం, ఇవి చేయకూడదని మాత్రం లేదు.
హ్మ్. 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 ఓకే.
అయితే ఈ మధ్య ఒక రకమైనటువంటి వాదన వినపడుతోంది, కొంచెం సమంజసమేమో అనిపిస్తోంది.
హ్మ్.
భర్తతో వచ్చినవి ఏమిటయ్యా అంటే మంగళసూత్రాలు, మట్టెలు, నల్లపూసలు అతడితో వచ్చాయి గనక, అతడు కట్టడం వల్ల వచ్చాయి గనక అతడితో పాటు వాటిని కూడా నేను పక్కన పెడుతున్నాను, వాటిని మాత్రం పక్కన పెడతాను.
అవునమ్మా. హ్మ్.
మా అమ్మా నాన్న నాకు ఇచ్చినటువంటి బొట్టు కానీ గాజులు కానీ నేను వదిలేయాల్సినటువంటి అవసరం లేదు అని వాటిని ధరిస్తూ ఉన్నారు.
హ్మ్. అవునమ్మా.
దీంట్లో లాజికల్గానే అనిపించింది వాదన.
హ్మ్.
వాళ్ళు చెప్పే వాదనలో నాకు లాజిక్ కనపడింది, బాగానే ఉన్నట్టుగా అనిపించింది అంతే.
అవును. ఓకే. అమ్మా, భర్త ఉండి ముత్తైదుగా ఉన్నప్పుడు ఆమె ఎదురుపడ్డా ఎటువంటి తప్పుండదు. భర్త చనిపోయిన తర్వాత ఆమె బొట్టు ఇవి లేనంత మాత్రాన ఆమెను చూడగానే ఏదో జరిగిపోతుందని చెప్పి చాలామంది పక్కకు వెళ్ళిపోవడం కానీ, ఇంట్లో శుభకార్యాలు జరిగేటప్పుడు వాళ్ళని దూరంగా ఉంచడం, అన్ని కార్యక్రమాల్లో వాళ్ళని కలవనీయకుండా ఉండడం, ఇలాంటివి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో చూస్తుంటామమ్మా. అసలు ఏంటమ్మా, నిజంగా ఏదో జరిగిపోతుందంటారా నెగిటివ్గా అలా వాళ్ళు ఇన్వాల్వ్ అయి చేసినంత మాత్రాన?
నువ్వు తుమ్మితే నా ముక్కు ఊడిపోతుందని భయపడేంత పిరికి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చెప్పే మాటలు ఇవి.
అంతే కదా.
అవునమ్మా.
ఇప్పుడు ఒక మాట చెప్పింది అదే, ఒక మహానుభావుడైనటువంటి ఒక పెద్ద గురువు ఆయన చెప్పిన మాట ఏమిటంటే, వాడెవడో అర్ధాయుష్కుడైతే తప్పునాదా అందిట ఆవిడ.
<laughs> ఆ!
అంతే కదా.
కరెక్టే కదమ్మా మరి.
అంటే గట్టిగా మాట్లాడితే అంతే ఉంటుంది.
ఆ! ఆ! అదే.
అంచేత ఆవిడ ఇంకా కొంతకాలం వాడు ఇంకా కొంతకాలం బతికుండడానికి ఈవిడ వల్లే కారణమేమో కూడా, ఇంకా ముందు పోవాల్సిన వాడు కాస్త ఆలస్యంగా పోయి ఉంటాడు, చెప్పలేం.
<coughs> హ్మ్. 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 <laughs> ఆ! అవును.
చేత అది ముత్తైదువే శుభము అనుకోవడమును లేకపోతే కాదనుకోవడము అన్నది మనకి అది ఒక, ఇది కూడా ఒక సమాజంలో వచ్చినటువంటిదే, ఆలోచన వచ్చినటువంటిదే తప్ప అట్లాంటివి ఏం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదమ్మా ఈ రోజుల్లో.
<coughs> హ్మ్. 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 ఓకే. అమ్మా, వాయనాలు అనేసరికి ఎక్కువగా ముత్తైదులకు మాత్రమే ఇస్తుంటారు. మరి వితంతువులు కూడా, భర్త చనిపోయిన స్త్రీలు కూడా వాయనాలు తీసుకోవచ్చు అంటారా అమ్మా?
అంటే లెక్క ప్రకారం ఇచ్చేదానికి వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది గనక వీళ్ళకి వాయనం ఇవ్వచ్చు, కానీ మేము ఐదుగురికి ఇవ్వాలి అనుకుంటారనుకోండి, ఈ ఐదులో వాళ్ళని పెట్టుకోరు, అధికంగా ఇస్తారంతే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది వాళ్ళ సెంటిమెంట్, ఎవరి సెంటిమెంట్ని మనం ఏమనలేంగా,
హ్మ్. ఓకే. ఇచ్చినా పర్వాలేదు కదమ్మా.
అంతే కదా. అయ్యో ఎందుకు ఇవ్వకూడదమ్మా, ఇవ్వాలి, వాళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు, ఇచ్చి తీరాలని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని రకాలైనటువంటి సంప్రదాయాల్లో ముందు వాళ్ళనే పూజించమని చెప్తారు తెలుసా.
ఎక్కడమ్మా? ఎటువంటి?
కొన్ని రకాలైనటువంటి సంప్రదాయాల్లో ముందుగా భర్త లేని స్త్రీలను ఆదరించండి, వాళ్ళకి స్వార్థం ఉండదు,
హ్మ్. హ్మ్.
వాళ్ళు బతికేది కుటుంబం కోసమే తప్ప తమ కోసం కాదు, అందువల్ల వాళ్ళు త్యాగానికి సంకేతం కనుక వాళ్ళకే మొదలు వాళ్ళనే గౌరవించాలని చెప్పేటటువంటి కొన్ని పద్ధతులు కూడా మనకున్నాయి.
హ్మ్. ఓకే.
అంచేత వాళ్ళనేం పక్కకు పెట్టాల్సిన పని లేదు.
హ్మ్.
కాకపోతే వీళ్ళకే ఉంటుంది, అయ్యో నేను కూడా భర్త ఉంటే ఇద్దరం కలిసి వెళ్ళేవాళ్ళం కదా అని వీళ్ళ మనస్సులో కొద్దిగా ఎక్కడన్నా ఆ ఫీలింగ్ ఉంటే ఆ నెగిటివిటీ వాళ్ళకి తగలచ్చు, అందుకని కొంచెం దూరంగా పెడతారంతే.
తీసుకుని. హ్మ్. బాధ. ఓకే.
అంతే తప్ప శాస్త్ర ప్రకారం ఏం దోషం లేదు.
హ్మ్. కానీ చాలా తక్కువ మందే ఉంటారమ్మా అలా అనుకునే వాళ్ళు కూడా. ఉన్నా అటువంటి ప్లేస్‌లో ఉన్నప్పుడు ఎవ్వరు అలా అనరు కూడా. వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయిపోతారు.
అనరు కానీ మనస్సులో చివుక్కుమంటుంది
ఆ! ఆ! అవునవును.
అనిపిస్తుంది, ఆ ఒక్కటి చాలదా నెగిటివిటీకి.
హ్మ్. ఓకే.
నా భర్త కూడా ఉండుంటే మేమిద్దరం ఇలా జంటగా వచ్చేవాళ్ళం కదా, నేను ఒక్కతిని రావాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అది మగవాడికి కూడా అంతేనమ్మా, ఆయన కూడా దేనికి పనికిరాడు భార్య లేకపోతే.
ఆ! ఓహ్! ఆ!
కన్యాదానం చేయలేడు, గృహప్రవేశం చేయలేడు, యజ్ఞం చేయలేడు, భార్య ఉండాల్సిందే తెలుసా.
హ్మ్. ఓకే. ఆ! ఆ!
అది చాలామందికి తెలియదు.
హ్మ్.
మగవాళ్ళు కూడా పనికిరారు భార్య లేకపోతే.
హ్మ్. కానీ ఆడవాళ్ళని పక్కన పెట్టినంతగా మగవాళ్ళని పెట్టరు కదమ్మా.
మగ పెట్టరు, అంతే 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 తప్ప
అనరు, పెట్టరు. ఎందుకనమ్మా మరి ఈ తేడా?
ఏ మనమే కారణం, ఎవరో కాదు.
హ్మ్. <laughs> ఆ!
మగవాళ్ళు అంతగా పట్టించుకుంటారని నేను అనుకోను, ఈ పట్టింపులు ఎక్కువ ఆడవాళ్ళకి.
ఆ! అవును. ఆడవాళ్ళకే ఎక్కువ, ఆడవాళ్ళే బలైపోతుంటారు అన్ని రకాలుగా.
అంతే.
ఓకే.
పెద్ద అవసరం ఏం లేదమ్మా, దూరంగా పెట్టాల్సిన అవసరం ఏం లేదు.
హ్మ్.
ఇంకా కొంతమంది అయితే వాళ్ళకున్నటువంటి ఇతర కారణాల వల్ల భర్త ఉన్నా లేకపోయినా వాళ్ళకే మొదటి తాంబూలం ఇయ్యడం, వాళ్ళ చేతే బొట్టు పెట్టించుకోవడం లాంటివి మనం చూస్తున్నాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు దానివల్ల శుభం కూడా పొందుతూ ఉన్నారు
ఓకే. హ్మ్. మన నమ్మకాన్ని బట్టే ఉంటుంది కదమ్మా ఏదైనా.
నమ్మకాన్ని బట్టి.
అమ్మా ఇంకొక డౌటు, ఇప్పుడు ఇంట్లో అత్తయ్యో అమ్మో ఎవరో ఇలా భర్త లేకుండా ఉన్న స్త్రీలు ఉన్నప్పుడు వాళ్ళ వస్తువులు ఏమైనా మనం వేసుకోవటం వల్ల కూడా వీళ్ళకి నెగిటివ్ అంటే దోషం ఏమైనా జరిగేది?
ఏమీ రాదమ్మా, తల్లికి అసలు దోషం లేదన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
తన తల్లి అయినా ఏమిటి, భర్త తల్లి అయితే ఏమిటి, భార్య తల్లి అయితే ఏమిటి, తల్లే కదా ఇద్దరులో ఎవరో ఒకళ్ళకి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళ విషయంలో ఎటువంటి దోషం లేదు అని చెప్పారు.
హ్మ్. ఓకే. కొన్ని కొన్ని సందర్భాల్లో ఉపవాసాలు ఉన్నప్పుడు, పూజా కార్యక్రమాల్లో ఉన్నప్పుడు వితంతువులు వండి పెట్టింది కూడా తినడానికి పనికిరాదు అని చెప్పి ఇలాంటివి కూడా వింటుంటామమ్మా.
ఉపవాసాలకు కాదు కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో పనికిరాదని ఒకప్పుడు అనేవాళ్ళు.
హ్మ్. అది నిజమేనమ్మా? హ్మ్.
అది కూడా ఎటువంటి వితంతువులు, జుట్టు ఉన్న వితంతువులు పనికిరాదన్నారు.
హ్మ్.
ఆ రోజుల్లో జుట్టు లేక తీసేసేవాళ్ళు కదా, అప్పుడు సంప్రదాయం పనికొస్తుంది కానీ జుట్టు ఉన్న వాళ్ళు పనికిరారు అంటే సంప్రదాయాన్ని వ్యతిరేకించారు అన్న దృష్టితో.
ఆ! అవునవును. ఆహా! ఓకే.
అంతే.
ఓకే. ఓకే. ఓకే అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే.